సౌండ్ కంట్రోల్లో పెట్టుకో. ఏ సౌండ్కు నవ్వుతానో ఏ సౌండ్కు బయటకు పంపుతానో ఊహకు కూడా అందదు. ఇక్కడున్నదే ట్రంప్. ఆయనకు ఎదురొచ్చినా వాళ్ళకే రిస్కు, ఆయన ఎదురెళ్ళినా వాళ్ళకే రిస్కు. కానీ తాను ఒక ఈల కానీ వేశాడంటే గేట్లన్నీ బంద్ అయిపోతాయి, తర్వాత బదనాం అయిపోతావంటూ హెచ్చరిస్తున్నాడు. మళ్ళీ ట్రంప్ ఎందుకు వలసదారులపై రుసరుసలాడుతున్నాడు?
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కు మళ్లీ కోపం వచ్చింది. ఈసారి కోపం థర్డ్ వరల్డ్ కంట్రీస్ పై, పనిలో పనిగా గత అధ్యక్షుడు జో బైడెన్ పైన చూపించాడు. ట్రంప్ కోపానికి కారణం వైట్ హౌస్ సమీపంలో కాల్పులు జరగడం. ఒక ఆఫ్ఘన్ జాతీయుడు ఇద్దరు నేషనల్ గార్డ్స్ పై కాల్పులు జరపగా అందులో ఒకరు చనిపోయారు. దీంతో ట్రంప్ ప్రభుత్వం అలర్ట్ అయింది. వెంటనే వలసదారులపై, ముఖ్యంగా గ్రీన్ కార్డ్ దారులపై కఠిన చర్యలకు ఆదేశాలు జారీ చేసింది. దేశ భద్రతే తనకు ముఖ్యమని, దీనికోసం ఎంత దూరమైనా వెళ్తానని మరోసారి కొరడా పట్టుకున్నారు ట్రంప్. ఈసారి కొరడా చాలా గట్టిగా ఝులిపించేందుకు రెడీ అయ్యాడు. ముఖ్యంగా థర్డ్ వరల్డ్ కంట్రీస్ పై. దాడి జరిగిన 24 గంటల్లోపు ట్రంప్ అధికారులు వలస విధానాలపై విస్తృత సమీక్షలు ఆదేశించారు. బైడెన్ హయాంలో వలసలన్నింటిపై ఫోకస్ పెట్టాలని ట్రంప్ ఆదేశించారు. ముఖ్యంగా 19 దేశాల పౌరులకు జారీ చేసిన గ్రీన్ కార్డులను సమీక్షించాలని నిర్ణయించాడు. కాల్పులు జరిగిన కొన్ని గంటలకు ఆఫ్ఘనిస్తాన్ నుండి పెద్ద సంఖ్యలో ప్రజలు అమెరికాలోకి ప్రవేశించిన చిత్రాన్ని ట్రంప్ పోస్ట్ చేశారు. ఇది ఆఫ్ఘనిస్తాన్ నుండి జరిగిన భయంకరమైన ఎయిర్ లిఫ్ట్ అంటూ తన పోస్ట్లో రాసుకొచ్చారు ట్రంప్. వెరిఫికేషన్ లేకుండా లక్షల మంది అమెరికాలో చొరబడ్డారని, జరిగిన తప్పును సరిదిద్దుకుంటా అంటున్నారు ట్రంప్. కాల్పుల ఘటనకు రియాక్షన్ గా యుఎస్ పౌరసత్వ వలస సేవల సంస్థ USCIS సంచలన నిర్ణయం తీసుకుంది. ఆందోళనకర దేశాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరి గ్రీన్ కార్డును జల్లెడ పట్టాలని నిర్ణయించింది. గతంలో జారీ చేసిన కార్డులను కూడా క్షుణ్ణంగా రీ ఎగ్జామిన్ చేయనున్నారు. ట్రంప్ ప్రకటించిన హై రిస్క్ దేశాల్లో Afghanistan, Iran, Yemen, Venezuela, Sudan, Libya, Somalia లాంటి దేశాలు ఉన్నాయి. దక్షిణాసియాలో కేవలం ఆఫ్ఘనిస్తాన్ మాత్రమే ట్రంప్ రెడ్ లిస్ట్ లో ఉంది. అయితే ట్రంప్ నిర్ణయం వినగానే అమెరికాలోని భారతీయులు కాస్త కంగారు పడ్డారు. కానీ ఈ నిబంధనల వల్ల భారతీయులకు ఎలాంటి రిస్క్ లేదు. ఈ క్రాక్ డౌన్ కేవలం 19 హై రిస్క్ దేశాలకు మాత్రమే పరిమితం కాబట్టి మన వాళ్లు సేఫ్. కాల్పులు జరిపిన వ్యక్తి 2021లో అమెరికా బలగాలు ఆఫ్ఘనిస్తాన్ వదిలి వెళ్లినప్పుడు బైడెన్ ప్రభుత్వం చేపట్టిన పునరావాస కార్యక్రమంలో భాగంగా అమెరికాకు వచ్చాడు. ఇలా వచ్చిన వారిలో ఇంకా ఎంతమంది ప్రమాదకరమైన వ్యక్తులు ఉన్నారో అని ట్రంప్ సర్కార్ అనుమానిస్తోంది. ఇందుకే ఆయా దేశాల నుంచి వచ్చిన వారి రికార్డులను మళ్లీ తిరగేస్తున్నారు. ఈ కొత్త నిబంధనలు తక్షణమే అమల్లోకి వస్తాయని అధికారులు తెలిపారు. పెండింగ్ లో ఉన్న దరఖాస్తులతో పాటు కొత్తగా వచ్చే వాటికి కూడా ఈ కఠిన నిబంధనలు వర్తిస్తాయి. ట్రంప్ అధికారంలోకి వచ్చాక ఇమిగ్రేషన్ రూల్స్ మారుతాయని ఊహించిన ఈ ఘటనతో అది మరింత వేగవంతమైంది. అమెరికన్ల భద్రత విషయంలో రాజీ పడేది లేదని మరోసారి వైట్ హౌస్ గట్టి సంకేతాలు పంపింది.